హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. నేను మీ లీలా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 54. జీవన్ చెప్పిన సమాధానానికి అలా ఉండిపోయారు అశ్వి ఇంకా అవంతిక ఇద్దరు. అశ్వి మాట్లాడుతూ, కానీ నువ్వు తన గురించి ఒక్కసారి ఆలోచించొచ్చుగా, ఏమో మేబీ ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకోవచ్చేమో. నువ్వు కూడా రేపు అందరితో పాటు కలిసి వస్తే నిన్ను తను అక్కడ చూస్తే ఖచ్చితంగా తను నీతో మాట్లాడుతుంది, మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ వస్తుంది అని నాకు అనిపిస్తుంది అంది అశ్వి. అశ్వి వైపు చూస్తూ, సారీ వదిన, నా వల్ల అయితే కాదు, మీరందరూ వెళ్ళండి, నేనైతే రావడం లేదు అన్నాడు జీవన్. ఇక చేసేదేం లేక బయటికి వచ్చేశారు అవంతిక ఇంకా అశ్వి. ఏమైంది? వాడు ఏమంటున్నాడు? అడిగాడు అద్వైత్ భార్య వైపు చెల్లెలి వైపు చూస్తూ. జీవన్ రేపు పెళ్లి చూపులకి కూడా రాడు అంట బావా. వాడు ఏమంటున్నాడంటే ఇప్పుడు వర్ష వచ్చి వాడితో మాట్లాడి జరిగిన వాటన్నిటికీ సారీ చెప్పి వాడి లవ్ని యాక్సెప్ట్ చేస్తేనే వాడు మళ్ళీ నార్మల్ అవుతాడంట. అప్పటి వరకు వాడు వర్షతో మాట్లాడడంట. తర్వాత రేపు అక్కడికి కూడా రాడంట అంది అశ్వి. సరిపోయింది, రేపు వాడే వస్తాడు, రాకుండా ఎలా ఉంటాడో నేను కూడా చూస్తా అన్నాడు అద్వైత్ చిన్నగా నవ్వుకొని. భర్త ఎందుకు ముసిముసిగా నవ్వుతున్నాడో అర్థం కాక భర్త వైపు చూస్తూ కను సైగలతోనే ప్రశ్నిస్తూ అడిగింది. తర్వాత చెప్తాను అన్నట్టు సైగ చేశాడు అద్వైత్. ఇక అందరూ రేపు వెళ్ళడానికి ఫిక్స్ అయ్యి దానికి కావాల్సిన ఏర్పాట్లలో మునిగిపోయారు. అద్వైత్ భార్యని తీసుకొని తన రూంలోకి వెళ్ళాడు. ఏంటి బావా, అందరూ కింద ఉంటే నన్ను మాత్రం ఎందుకు పైకి తీసుకొచ్చా? అడిగింది యశ్వి. అందరి కోసం గిఫ్ట్స్ కొన్నావు కదా, మరి వాళ్ళకి ఇవ్వవా? అడిగాడు అద్వైత్. అవును కదా, నేను అసలు వాటి కోసమే మర్చిపోయాను తెలుసా అంది యశ్వి తమ లగేజ్ బ్యాగ్ ఓపెన్ చేస్తూ. అయినా ఇంత మతి మరిపోయింటే ఈ వయసులోనే నీకు? అడిగాడు అద్వైత్. నేను వర్ష జీవన్ల విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను బావా. అయినా ఎందుకు ఇందాక నువ్వు ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నా? అడిగితే తర్వాత చెప్తాను అన్నావు కదా, ఇప్పుడు చెప్పు. అబ్బా ఏమీ లేదు, వాడు వర్షాన్ని చూడకుండా అస్సలు ఉండలేడు. సో ఎలా అయినా వాడు రేపు వస్తాడు, కాకపోతే ఇప్పుడు మాటలు చెప్తున్నాడు అంతే. అంత కరెక్ట్గా ఎలా గెస్ చేస్తున్నారు శ్రీవారు? అడిగింది యశ్వి.
ఎలా అంటే వాడు నా తమ్ముడే, నా తమ్ముడు గురించి నాకు తెలీదా చెప్పు అడిగాడు అద్వైత్. అబ్బో, తమరి తమ్ముడి గారి గురించి తమరికి తెలిసినంత బాగా ఇంకెవ్వరికి తెలీదులేండి అంది అశ్వి వెటకారంగా. ఏంటి మేడం, వెటకారం చాలా ఎక్కువ అవుతున్నట్టుంది, కొంచెం తగ్గిద్దామా అడిగాడు అద్వైత్ కొంటెగా. పో బావా, నువ్వెప్పుడూ ఇంతే. పద ముందు మనం కిందకి వెళ్దాం, ఇక్కడే ఉంటే నువ్వేదేదో చేసేస్తున్నావు అంటూ అద్వైత్ మాటలు వినిపించుకోకుండా అక్కడి నుంచి గిఫ్ట్ బ్యాగ్ పట్టుకుని కిందకి వెళ్ళిపోయింది అశ్వి. అశ్విని ప్రవర్తనకి నవ్వుకుంటూ భార్య వెనకే వెళ్ళాడు అద్వైత్ కూడా. తాతయ్య, ఇదిగో ఈ షాల్ నీకోసమే తీసుకొచ్చా, ఎలా ఉంది అడిగింది అశ్వి నవ్వుతూ. చాలా బాగుందిరా, అయినా నా కోసం ఎందుకు, నీకోసం ఏమైనా తీసుకోవచ్చు కదా. నా దగ్గర చాలా షాల్స్ ఉన్నాయి, నేనెప్పుడు మీ అమ్మ కుట్టినవే వేసుకునేవాడిని. అవి వేసుకుంటే నా కూతురు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నారు నారాయణమూర్తి గారు. అశ్వి ఆయన్ని పట్టుకొని, నేనున్నాను కదా తాతయ్య, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ ఆయన కన్నీళ్లు తుడుస్తూ అడిగింది అశ్వి. నా చిట్టి తల్లి నా దగ్గరే ఉంది కదా, మరి నేనెందుకు ఏడుస్తాను అంటూ తన కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వుతూ చెప్పారు ఆయన. ఇక ప్రియా గారికి ఒక చీర, అలాగే కృష్ణకాంత్ గారి కోసం వాచ్ తీసుకొచ్చింది అశ్వి. చీర చాలా బాగుందిరా అన్నారు ప్రియా గారు నవ్వుతూ. నచ్చిందా అత్తయ్య అడిగింది అశ్వి ఆనందంగా. నా కోడలు నా కోసం ప్రేమగా తీసుకొచ్చిన తర్వాత నచ్చకుండా ఎందుకుంటుంది, చాలా బాగా నచ్చింది అన్నారు ప్రియా గారు. మావయ్య, వాచ్ ఎలా ఉంది? చాలా బాగుంది, ఇదిగో ఈ పాత వాచ్ తీసేసి నువ్విచ్చిన వాచ్ పెట్టుకుంటున్నాను చూడు, అంత బాగా నచ్చింది అన్నారు ఆయన కోడలి తల నిమురుతూ. అబ్బో, తాతయ్యకి మీ అత్తయ్యకి మీ మావయ్యకి మాత్రమే తీసుకొచ్చావా, లేదంటే మా కోసం కూడా ఏమైనా తీసుకొచ్చావా అడిగింది అవంతిక అశ్వి వైపు చూస్తూ. నీకోసం తీసుకొని రాకుండా ఉంటానా బంగారం, చూడు ఇవి హ్యాండ్ మేడ్ టీషర్ట్స్ కపుల్వి, నీకోసం జై అన్నయ్య కోసం తీసుకొచ్చా, ఇలాంటివి ఇంకొక రెండు కూడా తీసుకొచ్చా, నాకు బావకి, అలాగే వర్ష ఇంకా జీవన్ కోసం కూడా అంది అశ్వి ఫ్లోలో. ఒక్కసారిగా మళ్ళీ నిశ్శబ్దమైన వాతావరణం అలుముకుంటూ ఉంటే జీవన్ మాత్రం అశ్వి వైపు సీరియస్గా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జీవన్ బిహేవియర్కి తల కొట్టుకున్నారు అశ్వి ఇంకా అవంతిక ఇద్దరు. అద్వైత్ అప్పుడే కిందకి వస్తూ, ఏమైంది, వాడెందుకు అలా ఉన్నాడు? ఏం లేదు, మీరు తీసుకొచ్చిన గిఫ్ట్ చూసి అప్సెట్ అయి వెళ్ళిపోయాడు చెప్పింది అవంతిక.
అవంతిక అంటూ కసిరారు ప్రియా గారు. మమ్మీ నిజమే కదా, వీళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్ చూసే కదా వాడు మళ్ళీ ఒక దేవదాసు అని గుర్తు చేసుకొని లోపలికి వెళ్ళిపోయాడు. సరే సరే ఇంకా సైలెంట్ అవ్వండి అన్నాడు అద్వైత్. ఇక ఆ రోజు రాత్రికి అందరూ డిన్నర్ తినేశాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. జర్నీ చేయడం వల్ల బాగా అలసిపోయి తొందరగా నిద్రలోకి జారుకుంది యశ్వి. రేపొకసారి నేను వెళ్ళి వర్ష దగ్గర మాట్లాడాలి. వీడు మరీ ఓవర్ చేస్తున్నాడు. అయినా వీడు రేపు వస్తే బావుండు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అద్వైత్. కొంతసేపటికి తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఉదయాన్నే అందరూ రెడీ అయ్యి జై వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవ్వడానికి రెడీ అయ్యారు. అశ్వి, అవంతిక, ప్రియా గారు ముగ్గురు పట్టు చీరలు కట్టుకొని అందంగా తయారైతే మిగతా వాళ్ళు ఫార్మల్స్లో రెడీ అయ్యారు. నారాయణమూర్తి గారు పట్టు పంచ కట్టుకుని హుందాగా రెడీ అయ్యారు. కాదు, ఇంతకీ జీవన్ ఎక్కడ బావా? జీవన్ నీ మాట తప్పితే మా మాట అస్సలు వినడు. నువ్వే వెళ్ళి జీవన్ని తీసుకొని రావా అంటూ అడగడంతో ఇక అక్కడి నుంచి జీవన్ రూమ్లోకి వెళ్ళాడు అద్వైత్. రూమ్లో కూర్చొని ఫ్రీ ఫైర్ ఆడుకుంటూ కనిపించాడు జీవన్. రేయ్, చెల్లెలికి పెళ్లి సంబంధం మాట్లాడడం కోసం వెళ్తుంటే నువ్వొక్కడవే ఏం చేస్తావు ఇక్కడ? రా నువ్వు కూడా అన్నాడు అద్వైత్. పర్వాలేదు, ఇంతమంది వెళ్తున్నారు కదా, వెళ్ళండి. జై బావకి నేను ఫోన్ చేసి తర్వాత మాట్లాడతా. ఆంటీ అంకుల్ కూడా ఏమనుకోరు. మీరు వెళ్ళిరండి, నాకు అస్సలు రావాలని లేదు అన్నాడు Jeevan. Jeevan, don't play jokes. మర్యాదగా నేను నా చేతికి పని చెప్పకుండానే నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తే బాగుంటుంది అన్నాడు అద్వైత్ తన చేతికి ఉండే కడియాన్ని వెనక్కి లాగుతూ. అన్న బెదిరింపుకి భయపడి చిన్న పిల్లాడిలా వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చేశాడు అద్వైత్. That's good, పద వెళ్దాం అంటూ తమ్ముణ్ణి తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు అద్వైత్. జీవన్ కూడా రావటంతో అవంతిక, అశ్వి హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ కలిసి జై వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. జై వాళ్ళ ఇంటి దగ్గర కూడా అప్పటికే హడావిడి సందడి మొదలైపోయింది. వసుంధర గారు ఉదయాన్నే వర్ష దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఒక పట్టు లంగా ఓణి పెట్టి, ఈరోజు అన్నయ్యకి పెళ్లి చూపులు కాబట్టి నువ్వు ఫాస్ట్గా రెడీ అయిపోయిరా అన్నారు నవ్వుతూ.
కానీ పెద్దమ్మ, ఇప్పుడు మళ్ళీ కొత్తవి ఎందుకు? నా దగ్గర హాఫ్ శారీస్ ఉన్నాయి అంది వర్ష మొహమాటంగా. ఇదిగో వర్ష, నువ్వు మొహమాట పడటానికి ఏమీ లేదు. ఇది నీ ఇల్లు. నువ్వు ఈరోజు వేసుకుంటావని మీ పెదనాన్న నిన్న ఈవినింగ్ వెళ్ళి ప్రేమగా కొని తీసుకొచ్చారు. నువ్వు వేసుకోకపోతే ఆయన ఫీల్ అవుతారు. పర్వాలేదా అడిగారు వసుంధర గారు. కానీ పెద్దమ్మ అంటూ ఇంకా ఏదో మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వచ్చారు వసుంధర గారి భర్త శ్రీకాంత్. వర్ష, ఏమైందిరా, ఇంకా రెడీ అవ్వలేదా నువ్వు? అయినా నీకు హాఫ్ శారీ నచ్చిందా అడిగారు శ్రీకాంత్ గారు వర్ష వైపు చూస్తూ. చాలా బాగుంది పెదనాన్న, మరి వెళ్ళి రెడీ అవ్వు అంటూ చెప్పడంతో ఇక ఆయన మాటని కాదనలేక తీసుకొని డోర్ దగ్గరికి వేసేసింది. పిచ్చి పిల్ల, ఇంకా మొహమాట పడిపోతుంది. కొత్తగా వచ్చింది కదా, సో అలాగే ఉంటుంది. తను మనతో కలవడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఏదో ఒక రోజు జరుగుతుంది. అవును అన్నారు వసుంధర గారు కళ్ళ నిండా నీళ్లతో. వసు, నీకు ఆల్రెడీ చెప్పాను, ఈరోజు మన కొడుకు జీవితంలోనే ఒక పెద్ద పండుగ. వాడు కోరుకునే అమ్మాయి వాడి జీవితంలోకి రాబోతుంది. నువ్వు ఏడుస్తూ ఉంటే ఎలా? ఇంకా ఇన్నాళ్ళు మనకి కూతురు లేదు అనుకున్నాం కదా, వర్ష వచ్చిన తర్వాత మనకి ఆ లోటు కూడా లేదు. తను మనకి కూతురు కూడా. కాబట్టి నువ్వు ఏమీ ఆలోచించుకు, హ్యాపీగా ఉండు అన్నారు శ్రీకాంత్ గారు భార్య కన్నీళ్లు తుడుస్తూ. సరే సరే, నేను ఒకసారి ప్రియాకి ఫోన్ చేస్తాను, తను ఎక్కడి వరకు వచ్చిందో చెప్తుంది అంటూ అక్కడి నుంచి కిందకి వచ్చి కిచెన్లోకి వెళ్ళారు. టిఫిన్స్ ఇంకా అవ్వలేదా? వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు ఈ పాటికి. ఇంకా రెడీ అవ్వకపోతే ఎలా? ఫాస్ట్గా రెడీ చేయండి అంటూ వంట మనుషుల్ని కంగారు పెడుతూ ఉన్నారు వసుంధర గారు. భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ కొడుకు దగ్గరికి వెళ్ళారు శ్రీకాంత్ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ ఇప్పుడు ఏం జరగబోతుంది? వర్ష జీవన్ కలవబోతున్నారా? అసలు జీవన్ ఇప్పుడు వర్షతో ఏమైనా మాట్లాడతాడా? చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో.